Hello all, welcome back to my channel Rayalaseema Ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి అండ్ హ్యాపీ సండే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కామెంట్ అయితే వేసేయండి అబ్బా. ఈరోజు టిఫిన్కి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా క్యారెట్ ఫ్రై చేసి చపాతీ చేద్దాం అనేసి అనుకున్నా, బట్ ఈ క్యారెట్ తెచ్చి టూ డేస్ అయిందనమాట. మా పిల్లలు ఇంకా ఆడుకుంటే ఇట్లొకటి అట్లొకటి తినేసినారు, సగం తినేసిరు, ఇంకా సగమే ఉన్నాయి. ఫ్రై చేస్తే సరిపోదని చెప్పేసి క్యారెట్ రైస్ అయితే చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసిన. నేను మ్యాక్సిమం ఎక్కువ టిఫిన్ చేయాలంటే రైస్తోనే ఎక్కువ టిఫిన్స్ ప్రిపేర్ చేస్తాను. అంటే ఎందుకో నాకు ఇష్టం అనమాట, రైస్తో రకరకాల రెసిపీస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఇలా క్యారెట్ రైస్, ఆలు రైస్, ఇట్లా రకరకాల రైస్లు అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఈ క్యారెట్ రైస్ అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో వాళ్ళ కోసమే నేర్చుకున్నా నేను. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, అప్పుడు లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీస్ అయితే చాలా సింపుల్గా ఉంటాయి. అలాగే పిల్లలకి చాలా హెల్తీ కూడా ఇలాంటి ఫుడ్స్ అనేవి. సో ఫైనలీ క్యారెట్ రైస్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది అని చెప్పేసి. ఇలాంటి ఫుడ్స్ అయితే ట్రై చేయండి అబ్బా, పిల్లలకి చాలా హెల్తీ కూడా. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది, సూపర్ వచ్చింది అసలు. టిఫిన్ చేయడం అయిపోతానే వెంటనే బట్టలు అయితే వాష్ చేసేసాను అబ్బా. ఈరోజు ఎక్కువ లేవబ్బా బట్టలు వాష్ చేసేటివి, తొందరగా అయిపోయింది. తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇంకా టైం ఉందని చెప్పేసి కొన్ని బ్లౌజెస్ ఉంటే కటింగ్ అయితే చేసి పెట్టేస్తున్నా. ఈరోజు కుట్టడానికి కాదు, రేపు కుడదామని చెప్పేసి ఈరోజే కటింగ్ చేసి పెట్టుకుంటున్నా, ఖాళీగా ఎందుకు ఉండాలి అని చెప్పేసి. నాకు ఏంటో మరి కొంచెం కూడా టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకొంచెం సేపు ఖాళీగా ఉన్నా ఈ ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, పని కూడా అయిపోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను. బట్టలు కటింగ్ చేయడం కంప్లీట్ అయిపోతానే వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఏమీ లేదు, ఇంతవరకు అయితే ఏ ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్ కర్రీ చేద్దాంలే అనేసి అనుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసినాను. అసలు ఏంటో మరి ఈరోజు వెదర్ చూస్తే కూల్గా ఉంది, బాగా ఉబ్బరిస్తుంది అనమాట. ఎంత ఉడకబోస్తుందో. వంట రూమ్లో నిలబడి అసలు వంట చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది ఈరోజు. ఎగ్ కర్రీ కాంబినేషన్గా తెలంగాణ స్టైల్ బగారా రైస్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ మార్నింగ్ వచ్చేసి క్యారెట్ రైస్ తిన్నాం కదా ఎందుకులే అని చెప్పేసి వైట్ రైస్ అయితే చేశాను. ఈరోజు లంచ్ వచ్చేసి వైట్ రైస్ విత్ ఎగ్ కర్రీతో లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. మళ్ళీ కొంచెం సేపటి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ రొటీన్ పనులు అనమాట అందరు చేసేలాగానే. తర్వాత పిల్లలకి స్నానాలు చేయించి రెడీ చేశాను. ఇప్పుడు మా వేదాంశతో ఒక క్లిప్ నేను ఒరిజినల్ వాయిస్ యాడ్ చేస్తా, చూసేయండి.
అక్క బిస్కెట్ ఇచ్చా. అక్క చిన్న వాళ్ళకి మళ్ళీ రెండు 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 చెవులు.
ఇస్తేనే బిస్కెట్ నీకు.
అక్కడ చూపి.
బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్.
ఇచ్చలే రాయిషు ఒకటి కసుకోలే.
బిస్కెట్.
ఈ చెవి ఈ చెవి కలిపి, ఈ చెవి కలిపి, రెండు ఇట కలిపి ఇచ్చ కలిపి మళ్ళీ కలిపి కలిపి ఇది కూడా.
బిస్కెట్.
ఇది మా వేదాంశకున్న స్పెషల్ టాలెంట్. అసలు నేనైతే ఎక్కడా చూడలేదండి బాబోయ్ అలా చెవులు అతికించడం అయితే. మా వేదాంశ అలా చెవులు అతికించడం చూసి మేము కూడా చాలాసార్లు ట్రై చేసాం, కానీ మాకైతే అతకలేదనమాట. వన్ ఇయర్ బాయ్ ఉన్నప్పటి నుంచి వాడు అలాగనే చెవులు అతికించి ఆడుకునేవాడు అనమాట. మాకు చూపించేవాడు, అతికించాను చూడు అని చెప్పేసి. నైట్ అయిపోయిందండి బాబోయ్, ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. అదేంటో ఈరోజు మొత్తం నాకు వంట రూమ్లోనే సరిపోయింది వండడం. అది వచ్చేసి మటన్ అనమాట. మా కిందింటి వాళ్ళు మటన్ బిజినెస్ చేస్తారు. సో వాళ్ళు తెచ్చిచ్చారు, మటన్ చాలా ఉండిపోయిందని చెప్పేసి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ పెట్టారనమాట. సో ఎలాగో మటన్ తెచ్చిచ్చారు కదా అని చెప్పి మా పిల్లల్ని ఏం చేయాలని అడిగితే మటన్ బిర్యానీ చేయమని చెప్పారు. సో వాళ్ళ కోసం వచ్చేసి నేనైతే ఇప్పుడు మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పుడప్పుడు చికెన్ బిర్యానీ చేసేదాన్ని, కానీ మటన్ బిర్యానీ అయితే ఇంతవరకు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో. అసలు ఎవరు చెప్పారండి బాబోయ్ ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని చెప్పేసి. ఒకటి చెప్పాలా, వీక్ మొత్తం చేసే పని ఒకలా ఉంటే సండే రోజు మాత్రం చేసే పని ఒక్కటి ఒకలా ఉంటుందన్నమాట. వీక్ మొత్తం పని చేసినా అంత శ్రమ అనిపించదు, కానీ సండే రోజు చేసే పనినే ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. ఎక్కడుంటుందండి ఆదివారం సెలవు? ఆదివారమే ఇంకా ఎక్కువ పని, ఇంకా బిజీ బిజీ డే మొత్తం వంట రూమ్లోనే సరిపోతుంది. జస్ట్ అనుకోవడానికి మాత్రమేనండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవని. నిజానికైతే అలాంటిది ఏముండదు, సెలవు ఉండదు, ఏముండదు. సండే ఒక్కరోజే కదండి పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడ ఉండడము, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండడము. సో ఆ రోజు మాత్రం వాళ్ళకి నచ్చినవన్నీ వండి పెట్టాలి అని మేము ఇష్టంగా చేస్తాం కాబట్టి ఆ పని అనేది మాకు కష్టంగా అనిపించదు. సరే సర్లేండి, ఇప్పటి వరకు మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. అదేంటో అండి, నేను ఇంకా బిర్యానీ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయానేమో అనే ఫీలింగ్ వచ్చేసింది నాకు. నేను ఏదైనా ఒక వంట చేయాలి అని అనుకున్నప్పుడు అది పర్ఫెక్ట్గా వచ్చేదాకా వదిలిపెట్టను అనమాట. చాలా జాగ్రత్తగా దగ్గరుండి అన్నీ గుర్తు పెట్టుకొని మరీ వేసి చేస్తాను. చూడండి మన మటన్ బిర్యానీ ఎంత డెలీషియస్గా ఉందో, సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను నేను ఎలా ఉంది అని చెప్పేసి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, అసలు వస్తుందా అనేసి అనిపించింది నాకు.
కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను ఆల్రెడీ ఒకసారి రెస్టారెంట్లో తిన్నా అనమాట మటన్ బిర్యానీ, సేమ్ టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ కూడా తిని చాలా బాగుంది, సేమ్ రెస్టారెంట్లో చేసినట్టే చేసినావు, సూపర్ వచ్చింది టేస్ట్, చాలా బాగుంది అనేసి చెప్పారు. ఇంకా అంతే, నేను పడ్డ కష్టం అంతా మర్చిపోయాను ఇంకా. సో వీడియో నచ్చిందబ్బా, నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అబ్బా. వీడియోలు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. సో ఇంకా ఉందినా మరి, బై, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.